నమస్తే, welcome to Koluguri twenty four by seven news T V. రాజకీయం అంటే కేవలం ఎలక్షన్లు, ఓట్లు మాత్రమే కాదు, ప్రజల ఆనందంలో భాగమవ్వడం, యువతలో జోష్ నింపడం. సరిగ్గా ఇదే విషయాన్ని నిరూపించారు Korutla Congress పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ జువ్వాడి నర్సింగరావు.
हुकुम, टाइगर का हुकुम।
కోరుట్ల గడ్డపై ఇప్పుడు క్రికెట్ పండుగ మొదలైంది. స్వర్గీయ రత్నాకర్ రావు గారి జ్ఞాపకార్థం జరుగుతున్న ఈ భారీ టోర్నమెంట్ కేవలం ఆటగానే కాకుండా రాజకీయంగా కూడా ఎంతో ప్రాధాన్యత సంతరించుకుంది. మంత్రి అడ్లూరి లక్ష్మణ్, ఎమ్మెల్యే సంజయ్ లాంటి బడా నేతలతో కలిసి జువ్వాడి నర్సింగరావు చేసిన హంగామా ఎలా ఉంది? గ్రౌండ్ లో యువత మా నాయకుడు అంటూ ఎందుకు నినాదించారు? ఈ పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం. కోరుట్ల పట్టణం ఇప్పుడు క్రికెట్ సంబరాల్లో మునిగిపోయింది. స్వర్గీయ రత్నాకర్ రావు గారి జ్ఞాపకార్థం ఏర్పాటు చేసిన భారీ క్రికెట్ టోర్నమెంట్ అట్టహాసంగా ప్రారంభమైంది. అయితే ఈ మొత్తం వేడుకలో అందరి దృష్టి ఒకరిపైనే పడింది. ఆయనే కోరుట్ల కాంగ్రెస్ ఇన్ఛార్జి జువ్వాడి నర్సింగరావు.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెసు సూర్యుడు.
రాష్ట్ర మంత్రి అడ్లూరి లక్ష్మణ్, జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్లతో కలిసి జువ్వాడి ఈ టోర్నీని ప్రారంభించారు. సాధారణంగా రాజకీయ నాయకులు రిబ్బన్ కట్ చేసి వెళ్లిపోతారు. కానీ జువ్వాడి నర్సింగరావు మాత్రం క్రీడాకారులతో కలిసిపోయారు. బ్యాట్ పట్టి గ్రౌండ్ లో సందడి చేశారు. నిజానికి క్రీడలు అనేవి యువతను ఒకతాటిపైకి తెచ్చే సాధనాలు. ఈ విషయాన్ని జువ్వాడి నర్సింగరావు బలంగా నమ్ముతున్నారు. కోరుట్ల నియోజకవర్గంలో యువతకు ఏం కావాలి, వారిని ఎలా ప్రోత్సహించాలి అనే విషయంలో ఆయన ఎప్పుడూ ముందుంటారు. ఈ టోర్నమెంట్ నిర్వహణలో ఆయన చూపించిన చొరవ ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అయింది. మంత్రి, ఎమ్మెల్యే పక్కనున్నా సరే గ్రౌండ్ లో ఉన్న వేలాది మంది క్రీడాకారుల కళ్ళు జువ్వాడిపైనే ఉన్నాయి. యువతలో ఆయనకున్న క్రేజ్ ఏంటో ఈ సంఘటన నిరూపించింది. గ్రౌండ్ మొత్తం మా నాయకుడు జువ్వాడి, జై కాంగ్రెస్ అనే నినాదాలతో మారుమోగిపోయింది. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం మరొకటి ఉంది. ఒక నాయకుడి కార్యదక్షత అనేది కేవలం రాజకీయ సభల్లోనే కాదు, ఇలాంటి సామాజిక క్రీడా వేడుకల్లోనే బయటపడుతోంది. జనాల కష్ట సుఖాల్లో ఉండడమే కాకుండా వారి ఉత్సాహంలోనూ భాగం పంచుకోవడం నిజమైన నాయకుడి లక్షణం. ఈ రోజు జువ్వాడి నర్సింగరావు గారిని చూస్తుంటే అదే అనిపిస్తోంది. యువతను డ్రగ్స్, ఇతర చెడు వ్యసనాల వైపు వెళ్లకుండా ఇలా ఆటల వైపు మళ్లించడం, వారికి సపోర్ట్ ఇవ్వడం ద్వారా ఆయన ఒక బాధ్యత గల నేతగా తన మార్కు చూపించుకున్నారు. అందుకే కోరుట్ల యువత ఆయన అడుగులో అడుగు వేస్తోంది. ఈ క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభోత్సవం కోరుట్ల కాంగ్రెస్ శ్రేణుల్లో కూడా కొత్త ఉత్సాహాన్ని నింపింది. మంత్రి అడ్లూరి లక్ష్మణ్ రాక, జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ గారి మద్దతు, వీటన్నింటినీ సమన్వయం చేస్తూ జువ్వాడి నర్సింగరావు నడిపించిన తీరు అద్భుతం. రాబోయే రోజుల్లో కోరుట్ల రాజకీయాల్లో యువత పాత్ర కీలకం కాబోతుందని, దానికి జువ్వాడి గారే దిక్సూచి అని విశ్లేషకులు అంటున్నారు. ఏది ఏమైనా కోరుట్ల గడ్డపై క్రికెట్ సందడి మాత్రం అదిరిపోయింది. చూశారు కదా, ఇది కోరుట్ల క్రికెట్ టోర్నీ వెనుకున్న అసలైన స్టోరీ. ఆటపాటలతో పాటు ప్రజా సేవలను ముందుండే జువ్వాడి నర్సింగరావు గారి నాయకత్వంపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి. ఇలాంటి political and local updates, exclusive విశ్లేషణల కోసం మన Koluguri twenty four by seven news T V జగిత్యాలను like చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.
Hi friends,
Thank you for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా channel twenty four by seven news టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి twenty four bar seven T V channel.
Hi, నమస్తే. నేను మీ సోనియా ఆకుల. Please subscribe to twenty four by seven News T V.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe twenty four by seven News T V.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe twenty four by seven News T V.